Prabhas fan అయినందుకైతే చాలా హ్యాపీగా ఉన్నా అన్న. ఒక్కొక్కటి ఇది లేస్తున్న ఎంటికలు మొత్తం ఏమంటారు, గూస్ బంప్స్ గూస్ బంప్స్ వస్తుంది. చాలా థ్రిల్లింగ్ ఉందన్న సినిమా. దీనికి మించి ఏం నచ్చిందంటే అన్నీ నచ్చుతాయి కదన్న. ప్రభాస్ది నచ్చందంటూ ఏముండదు నాకు, ఏదైనా సరే నచ్చుతుంది. ప్రభాస్ రావడం పోవడం ఎంట్రీ కానీ ఏదైనా సరే నాకు ప్రభాస్ అంటే ఇష్టం. Thank you so much అన్న. స్టార్ అంటే రెబలే రా, రెబల్ అంటే స్టారే రా.
ఉందన్న సినిమా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇంత గ్రాఫిక్స్లో కూడా జనం విజిల్స్ వేస్తున్నారు అసలు ఒక్కొక్క సీన్కి. హీరో ఎలివేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఫ్రేమ్ టు ఫ్రేమ్ చాలా బాగా తీశారు అసలు, ఎక్స్ట్రాడినరీ సినిమా.
చాలా బాగుంది సినిమా. ప్రతి సీన్ కూడా చాలా కొత్తగా తీశారు. అసలు ఒక్క సీన్ దగ్గర కూడా ఒక్క ఫ్రేమ్లో కూడా బోర్ కొట్టలేదు అనమాట. ప్రతి ఫ్రేమ్ చాలా కొత్తగా తీశారు. అసలు ఇలాంటి సీన్స్ మాత్రం ఇప్పటిదాకా అయితే ఏం రాలేదు. ఎలివేషన్స్ కూడా కొన్ని ఎలివేషన్స్ లిమిటెడ్గా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి. ప్రతి సీన్ చాలా కొత్తగా ఉంది. ఇంకొకటి ఏంటంటే కేమియోస్ అదిరిపోయాయి. అన్ఎక్స్పెక్టెడ్ కేమియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అసలు ఇప్పటిదాకా రివీల్ చేయలేదు. ఆ కేమియోస్ కూడా అదిరిపోయాయి అనమాట. అంటే ఈ ఫస్ట్ హాఫ్ ఈ ఫస్ట్ హాఫే లైక్ ఆల్మోస్ట్ దాటేసింది అనిపించింది.
సెకండ్ హాఫ్ అన్న, మొత్తం సెకండ్ హాఫ్ మీద డిపెండ్ అయి ఉంది.
ఎందుకంటే ప్రతి ఫ్రేమ్ కొత్తగా అనిపించింది అనమాట. చాలా క్రియేటివ్గా తీశారు. అంత ఈ క్రియేటివ్నెస్ మాత్రం అదిరిపోయింది.
ప్రతి ప్రతి క్యారెక్టర్కి ఎలివేషన్ ఇచ్చారన్న.
ప్రతి ఫ్రేమ్ అదిరిపోయింది.
ప్రతి క్యారెక్టర్కి బీజిఎం బొక్క పెడతారు అనుకున్నాం కానీ బీజిఎం కూడా హైలైట్. ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు అలా ప్రతి ఒక్కరు చూడాల్సిందన్నమాట. హ్యూమరు అన్నీ, హ్యూమర్ కానీ ఎలివేషన్ దగ్గర కానీ బీజిఎం కానీ క్యారెక్టరైజేషన్, అంతమంది బిగ్ స్టార్స్ పెట్టి ప్రతి ఒక్కడికి క్యారెక్టర్ ఇచ్చాడు. క్యారెక్టరైజేషన్ వేరే లెవెల్, ఇంటర్వెల్ బ్లాక్ వేరే లెవెల్. మరి సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ ఎగర్లీ.
బాహుబలిని ఆల్రెడీ ఆల్రెడీ దాటేసినట్టు అనిపించింది. సెకండ్ హాఫ్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి ముందు రివ్యూస్ విన్నాము.
యా,
తర్వాత సెకండ్ హాఫ్ మీద ఎక్స్పెక్టేషన్స్ మాత్రం చాలా క్లియర్గా సెట్ చేశారనమాట.
ఈ లెవెల్లో ఉంటే సెకండ్ హాఫ్ మించేస్తుంది, బాహుబలిని మించేస్తుంది ఈజీగా.
ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో అసలు ఎక్కడ కూడా అసలు స్టన్ అనమాట, కంప్లీట్ స్టన్లో ఉన్నాము. ఇంటర్వెల్ ఇచ్చాక కూడా అసలు లెగబుద్ధి కాలేదు, కదలలేకపోయాం అనమాట.
ఆ ట్రాన్స్లో ఉండిపోయాం. కొన్ని సినిమాలకి మాత్రమే అలాంటి ట్రాన్స్ వస్తుంది. అలాంటి ట్రాన్స్ మైథాలజీ ప్లస్ టెక్నాలజీ వేరే లెవెల్ స్టోరీ మాత్రం.
టెక్ క్రియేటివిటీ టెక్ క్రియేటివిటీ చాలా బాగుంది. అసలు కంప్లీట్గా ఫ్యూచర్ నిజంగా అలానే ఉంటుందా అన్నట్టు అనిపించింది అనమాట. నిజంగా అలానే ఉండొచ్చేమో అన్నంత నీట్గా చూపించాడు.
అరవ అరవకుండా ఎవ్వరు లేరు.
టెక్నాలజీ,
ఒకసారి చూస్తే థియేటర్ మొత్తం పేపర్లే. ఈ థియేటర్లకు ఉందంటే ఇంక మాస్ థియేటర్లు ఇంక ఎలాగుంటాయో ప్రతి దగ్గర అరుపులే. ప్రభాస్ ఫ్యాన్ కాదు ఏం కాదు, ఎవరైనా అరాల్సిందే సీన్లకి, అలా ఉన్నాయి సీన్లు.
హ్యూమర్ చాలా బాగుంది. ఆ తర్వాత మన ప్రెజెంట్ ఇప్పుడు ఉన్నవి ఫ్యూచర్కి ఏ రకంగా మారుతాయి, చిన్న చిన్న సీన్స్ అన్నీ చూపించారు. అంటే చాలా కొత్తగా ఉన్నాయన్నమాట. కొన్ని కరెంట్ ఉన్న సీన్స్ని ఫ్యూచర్ అయితే ఎలా ఉంటుంది అన్నది ఆఫ్టర్ ఒక టూ థౌజండ్ ఇయర్స్ ఆ తర్వాత ఎలా ఉంటుంది, ప్రెజెంట్ ఉన్న కొన్ని కొన్ని సీన్స్ని చూపించి ఫ్యూచర్ ఎలా ఉంటుందని చూపించాడు.
Really fun. First half మొత్తం చాలా మంచిగా అనిపించింది నాకు. And pre interval is mad.
బయట రివ్యూస్ చూస్తున్నాం కదా, క్లైమాక్స్ ఇంకా మ్యాడ్ ఉంది అంటున్నారు కదా. So just waiting for that last climax ఎట్లుంటుంది ఏంటి, అందరు గూస్ బంప్స్ అంటున్నారు. ఆ మూమెంట్ కోసం నేను కూడా వెయిట్ చేస్తాను ఆబ్వియస్గా. యా, ఇప్పటిదాకైతే టూ కూడా అసలు ఎక్కడ బోర్ కొట్టలేదు, నథింగ్, ఈ సింపుల్గా వెళ్ళిపోయింది. అండ్ ప్రీ ఇంటర్వెల్లో హైకి తీసుకెళ్ళింది కదా, ఒకవేళ అదే హై మెయింటైన్ చేస్తే వర్క్స్ వెల్ ఇంకా, నో డౌట్.
అన్న మూవీ ఎలా అన్న మూవీ ఎలా అన్న మూవీ ఎలా అన్న మూవీ ఎలా అన్న మూవీ ఎలా
బాగుంది, బాగుంది, సూపర్.
బాగుంది, బాగుంది, సూపర్ సూపర్ సూపర్. అంతా మొత్తం మహాభారతం సీన్ అయితే సూపర్ ఉంది.
అన్న సూపర్ ఉందన్న. సెకండ్ హాఫ్
బాగుందన్న, సూపర్ బాగుంది బ్రో. సినిమా అయితే బాగుంది, క్లైమాక్స్ బాగుంది, గ్రాఫిక్స్ మొత్తం బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, పార్ట్ టూ ఇంకా కిక్ ఎక్కించింది. Thank you bro.
Super,
చాలా బాగుందన్న.
బాగుందన్న, సూపర్.
మెంటల్ మెంటల్ క్లైమాక్స్ తోపుందన్న.
క్లైమాక్స్
సూపర్, చాలా బాగుంది.
సూపర్
బాగుంది.
Madam movie
super.
Movie ఎలా
బాగుంది.
అన్న మూవీ అన్న మూవీ ఎలా
సూపర్ ఉందన్న, మ్యాడ్ క్రేజీ ఉంది
సినిమా, క్రేజీ ఉంది.
బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ kalki.
బాగుంది మూవీ.
Super bro. Fights బాగున్నాయి.
సూపర్ ఉంది భయ్య, క్రేజీ అసలు. హనుమాన్ కన్నా బీభత్సం. ఇంకా మామూలు గూస్ బంప్స్ రాలే నాకైతే, నాలుగైదు సార్లు గూస్ బంప్స్ వచ్చాయి. క్రేజీ అంటే క్రేజీ, క్లైమాక్స్ హైలైట్, సూపర్ ఉంది. ఐదు వందల కోట్లు, ఐదు వేల కోట్లు సారీ.
మామూలు బ్లాక్ బస్టర్ ఇచ్చి పడేసి ఒక్కొక్క సీన్ ఉంది చూడు, సీన్లు మాత్రం మామూలుగా లేవు. దీపికా పదుకొనే మంటల నుంచి నడుచుకుంటూ వస్తుంది ఆ సీన్ ఒకటి, ఇంటర్వెల్ ఫైట్ ఒకటి, ఎవరిది మన ప్రభాస్ దీనా ఇంకా అమితాబ్ బచ్చన్ది ఫైట్ ఉంటుంది, కిర్రాకు ఉంటుంది ఆ ఫైట్ మాత్రం. వీళ్ళిద్దరు ఫైట్స్ మాత్రం నిజంగా కాక చచ్చిపోతున్నా, అదేం వినిపించట్లేదు మూవీ, ఏం వినిపించట్లేదు, వీళ్ళు అరుపులే మొత్తం. బాగుందన్న, బీజిఎం కూడా చాలా బాగుంది, కానీ అక్కడక్కడ కొంచెం మైనస్ అనిపించింది బీజిఎం అంతే.
అదిరిపోయింది, అంతా నచ్చింది, అంతా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది, అదిరిపోయింది అసలు.
డిఫరెంట్ కాన్సెప్ట్ ప్రభాస్ అయితే అసలు వేరే లెవెల్, చెప్పడానికి మాట లేవు. గూస్ బంప్స్ క్యారెక్టర్ కానీ మంది ఒక లాస్ట్ అయితే ట్విస్ట్ ఉంటుంది, సూపర్ ఉంది ప్రభాస్ది. బాహుబలి మించింది, సూపర్. Rating five five.
రేపటి నుంచి ప్రపంచం మొత్తం what is Mahabharat అని సెర్చ్ చేస్తుంది గూగుల్లో, అలా ఉంది సినిమా. మహాభారతం అంటే ఏంటి రేపటి నుంచి ప్రతి ఒక్కరు కంట్రీలో ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు.
బాగుంది, చాలా బాగుంది, అన్నీ చాలా బాగున్నాయి అన్న. ఫస్ట్ హాఫే కొంచెం స్లోగా ఉంటుంది కానీ సెకండ్ హాఫ్ అసలు పీక్స్ ఉంటుంది. క్లైమాక్స్ అదిరిపోయింది, బాగుంది, చాలా బాగుంది.
Climax highlight, super
movie బాగుంది చాలా. క్లైమాక్స్ అయితే సస్పెన్స్ ఉంది ఫుల్. గ్రాఫిక్స్ మొత్తం బాగుందన్న, గ్రాఫిక్స్ మొత్తం బాగుందన్న. ఫైట్స్ ఫైట్స్ కూడా ఎదిరిపోయినాయి. పార్ట్ టూ గురించి వెయిట్ చేస్తున్నాం. స్టోరీ మొత్తం స్టోరీ లైన్ మాత్రం బాగుందన్న. క్లైమాక్స్ అయితే అసలు ఎవరు ఊహించరు, ఇంట్రెస్టింగ్ ఉంది.
బాక్స్ ఆఫీస్ బద్దలు అయిపోయింది అంతే.
సెకండ్ హాఫ్ అయిపోయింది. సెకండ్ హాఫ్ కూడా చాలా బాగుంది. Second half action entertainer. Second half ఫుల్గా యాక్షన్ ఫుల్గా చూపించాడు. తర్వాత క్యారెక్టర్స్ అంటే మళ్ళీ పాత స్టోరీకి వెళ్ళాడు. ఏంట్రా అది?
క్యామియోస్, కురుక్షేత్రం సూపర్ అన్న. లింకప్ మాత్రం వేరే లెవెల్లో పెట్టాడు.
కురుక్షే కురుక్షేత్ర
ఏ లెవెల్లో క్లైమాక్స్ ఉంటుంది అనుకున్నాం కానీ దానికి వేరే లెవెల్ ఉంది క్లైమాక్స్. Full satisfied.
Kurukshetra యుద్ధము అవన్నీ మళ్ళీ కొంచెం చూపించాడు, చిన్న చిన్న సీన్స్ చూపించి.
అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరండి, ఇంతకు మించి మేము చెప్పలేము. అందరూ థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమా. ఎవ్వరు ఇంకా ట్విస్ట్లు అవన్నీ చెప్తే బాగోదు. ఎవ్రీ వన్ should experience అంతే.
చాలా బాగుంది సెకండ్ హాఫ్ ఫుల్ యాక్షన్.
బాహుబలి మించింది అంటారా? మించిపోయింది అన్న, మించిపోయింది మించిపోయింది ఇంకా అయిపోయింది, మించిపోయింది మించిపోయింది.
మించిపోయింది. సెకండ్ హాఫ్ యాక్షన్ ఎంటర్టైనర్ చాలా బాగుంది.
నెంబర్ వన్ అయిపోతుంది తెలుగు స్టేట్స్లో అయితే పక్కా.
సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
మరి ఇంకా మనకు బాలీవుడ్ తెలియదు వాళ్ళు ఎలా తీసుకుంటారు, కానీ తెలుగు స్టేట్స్ పక్కా.
చాలా బాగుండే movie, super hit for sure. తోపు ఉంది, లైక్ ఎవ్రీథింగ్ is interlink, చాలా బాగుండే అసలు, సూపర్ అన్ని లైక్
ఫైట్సే హైలైట్ ఫైట్సే హైలైట్ సైంటిఫిక్ మైథాలజీ తోపుండే.
ప్రభాస్ ది మొత్తం లైక్ ఎలివేషన్ తోపు ఉండే ప్రభాస్ గురించి మాత్రం.
ఎలివేషన్స్ అసలు ఒక రేంజ్లో ఉండే.
లాస్ట్ వరకు అంత మసాలా కానీ లాస్ట్ లో క్లైమాక్స్ తోపు ఉంటుంది.
Climax
Climax literally enjoy, jump from your seat అంతే.
goose bump scenes worth watch.
బాగుండే. అండ్ nag ashwin డైరెక్షన్ మాత్రం it's something different. అసలు ప్రతి ఒక్క ఇంచ్ని కూడా ఒక రేంజ్లో పోర్ట్రేట్ చేశాడు. So it's good, it's worth watching. అంటే రావాలి ఖచ్చితంగా థియేటర్కి వచ్చి చూసే మూవీ.